హాయ్ అండి, welcome back to mom's diary by Ramya. ఈ రోజు వీడియోలోని జీరో ఆయిల్ తోటి రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. అది కూడా ఫైవ్ డేస్కి సరిపడా ఈ రెసిపీస్ ఉంటాయండి. ఆయిల్ లేకుండా చేసుకునే పప్పు, దాంతో పాటుగా కర్రీ, ఇంకా బూరెల్లాగా పొంగే పూరీతో పాటు చోలే కర్రీ, ఇలాగా నేను ట్రై చేసిన కొన్ని రెసిపీస్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేద్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చోలే కర్రీ చేయటానికి నైటే చోలేస్ని నానబెట్టేశాను. చోలే కర్రీ తోటి కాంబినేషన్గా పూరి చాలా బాగుంటుంది కదా. ఈ రోజు బ్రేక్ఫాస్ట్లోకి పూరి చోలే కర్రీని చేసేద్దాం. అది కూడా ఆయిల్ లేకుండా. కుక్కర్లోనే నానబెట్టిన చోలేస్ అన్నిటిని వేసేసి చిన్న సైజ్ బంగాళదుంప పెట్టేసి అవి మునిగేంత వరకు వాటర్ వేసుకుని కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకుందాము. మూత పెట్టేసి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు వెజిటబుల్స్ ని కట్ చేసేసుకుందాము. మీడియం సైజ్ ఆనియన్, టమాటో, మిర్చిని కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని చిన్నగా చాప్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. బౌల్లోని రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారము. కారం మాత్రం కొంచెమే వేసుకోవాలి, ఆయిల్ లేకుండా చేస్తున్నాం కదా, అది ఇంకా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. జీరా పౌడర్, ధనియా పౌడర్. నేనైతే ఇంట్లో చేసిన గరం మసాలాను వాడుతున్నాను కాబట్టి చోలే మసాలా వాడట్లేదు. మీకు కావాలి అంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వన్ ఫోర్త్ కప్ గోరువెచ్చని వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ మర్చిపోయాను, అది కూడా వేసేసి కలిపేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ ని పెట్టుకొని ఇందాక ప్యూరీ చేసుకున్నాం కదా, దాన్ని డైరెక్ట్ గా వేసేసుకోవాలి. ఆయిల్ ఏమీ యూజ్ చేయకూడదు. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మొత్తం మాడిపోతుంది. ఇది మొత్తం కూడా ఆ వెజిటబుల్స్ ఉన్న వాటర్ తోనే ఉడుకుతుంది. ప్యూరీ వేసిన ఒక త్రీ మినిట్స్ కి ఇందాక మిక్స్ చేసినటువంటి మసాలాలు కూడా వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆలోపు చోలేస్ కూడా ఉడికిపోయాయి కదా, అందులో ఉన్న బంగాళదుంపను పక్కకు తీసేసి చోలే బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ముందే ఆయిల్ లేకుండా వండుతున్నాం, అందుకని అన్ని కొంచెం కేరింగ్ గా చేసుకోవాలి. బంగాళదుంపని మొత్తం మెత్తగా చేసుకొని పాన్ లో వేసి ఇంకో త్రీ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఈ బంగాళదుంప వలన గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం బబుల్స్ లాగా పైకి వస్తుంది కదా, ఇలాంటప్పుడు ఉడికించిన చోలేస్ని వేసేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇందులో కావాలి అంటే నిమ్మరసం వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే చోలే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం ఇప్పుడు పూరి చేసుకుందాము. పూరి రెసిపీని నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. నార్మల్గా పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. దీన్ని బాయిల్ అవుతున్న వాటర్లో వేసి అది కొద్దిసేపటికి పైకి తేలుతుంది. అలా తేలినప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో వన్ నైంటీ డిగ్రీస్ దగ్గర ఫోర్ మినిట్స్ అలా మనం కుక్ చేసుకోవాలి. పూరి అయితే రెడీ అయిపోతుంది. మనకి కావాలి అంటే ఓటీజీలో కూడా మనం ఈ విధంగానే కుక్ చేసుకోవచ్చు. స్టవ్లో కుక్ చేసుకోవచ్చు, కానీ అది ఇంకా చాలా టైం పడుతుంది. మనము ఒక రెండు మూడు పూరీలు చేయడానికి ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది. ఇలా చేసిన పూరీలు బాగుంటాయా లేదా అని మా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు. బాగుంటుందండి టేస్ట్. వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది, చల్లగా తినే కన్నా. కొంచెం కూడా ఆయిల్ లేకుండా ఎంత బాగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది కదా, చోలే కర్రీ విత్ పూరి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అందరూ ఇష్టంగా తినే వెజిటబుల్ పలావ్. అన్ని వెజిటబుల్స్ తో పాటు కొబ్బరి పాలు కూడా వేసి చేద్దాము. ఫుడ్ టేస్టీగా ఉండటమే కాకుండా ఇంకా హెల్తీ అవుతుంది. అన్ని వెజిటబుల్స్ చాప్ చేసి పక్కన పెట్టేశాను. ప్యాన్ లో ఆయిల్ వేయకుండా గరం మసాలా అన్ని వేసేసి, కావాలి అంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ లో ఉండే వాటర్ తోటి కొద్దిగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ తోటి అది మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోతుంది. వాటర్ అంతా దగ్గరికి వచ్చేసిన తర్వాత చూసారా ఆనియన్స్ ఎలా ఫ్రై అయిపోయా.
ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
వెజిటబుల్ పులావ్లో ఏమేమి వెజిటబుల్స్ వాడతామో వాటన్నిటిని కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కూడా వేసుకోవాలి.
ఈ వెజిటబుల్స్
వెజిటబుల్స్లో ఉన్న వాటర్ వల్లనే అదొక టూ త్రీ మినిట్స్ బాగా ఉడుకుతుంది. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెజిటబుల్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకొని వేడి వాటర్లో వేసి తీసినటువంటి సోయా చంక్స్
రైస్ని ఇక్కడ వాష్ చేశాను అంతే, నానపెట్టలేదు. అది కూడా ఒక వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి.
ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుని వన్ అండ్ హాఫ్ గ్లాస్ rice తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ కొబ్బరి పాలు, వన్ అండ్ హాఫ్ కప్ water వేసుకున్నాను. రైస్ ఎంత తీసుకుంటామో దాని డబల్ క్వాంటిటీలో మనము కొబ్బరి పాలు హాఫ్, ఇంకా నార్మల్ వాటర్ హాఫ్ వేసుకోవాలి. ఆయిల్ లేకుండా వెజిటబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇందులో ఏ మాత్రం టేస్ట్ చేంజ్ ఉండదు. మనం చెప్పే అంతవరకు తెలీదు తినే వాళ్ళకి అందులో ఆయిల్ లేదని. టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది. Cucumber salad, onion raita with కొబ్బరి పలావ్ చాలా బాగుంటుంది. కొద్దిగా కూడా ఆయిల్ యూస్ చేయకుండా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసుకుందాము. దీనికోసం ఇంట్లో ఉన్న అన్ని వెజిటబుల్స్ను కూడా కొద్ది కొద్దిగా తీసేసుకున్నాను. వాటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వెజిటబుల్స్ అన్ని చాప్ చేసిన తర్వాత కుక్కర్లో చిన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, మిర్చి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లో ఉండే వాటర్ తోని అదంతా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే టమాటా వాటర్ తో అది మొత్తం ఉడికిపోతుంది. బౌల్లోని రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం మాత్రం చూసి వేసుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకుని హాట్ వాటర్ తో కలిపేసుకోవాలి. ఆయిల్ లేకుండా ఉండే వంటల్లో అంతా కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అది ఎలా ఫ్రై అవుతుందో ఆ టిప్స్ తెలుసుకుంటే మనం ఎలా వండుతామో వంటలు అలా వండితే ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఇప్పుడు ఇది నేను సింపుల్ గా కలిపి వేసేసాను. అదే కొంతమంది అయితే ఇంకా ఎక్కువగా మసాలాలు అవి గ్రైండ్ చేసి వేస్తారు కదా, అలా కూడా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. అవి మాడిపోకుండా చెక్ చేసుకుంటూ ఉంటూ వాటర్ వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసి ఒక త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అంతా మునిగేంత వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి రెండు లేదంటే మూడు విజిల్స్ వేయించుకోవాలి. అది విజిల్స్ వేసిన తర్వాత కూడా వాటర్ ఉంటే కావాలి అంటే మనం గ్రేవీ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. నాకైతే ఇలా సరిపోతుంది అనిపిస్తుంది, అందుకే కొద్దిగా కొత్తిమీర వేసేస్తున్నాను. అలా ఓన్లీ కర్రీయే కాకుండా దీంతో పాటు సలాడ్ కూడా ఉంటే బాగుంటుంది. అందుకే ప్లేట్లో సలాడ్తో పాటు వెజిటబుల్ కర్రీ పెట్టేశాను. ఎలాగో చపాతీని ఆయిల్ లేకుండా చేస్తాం కాబట్టి దీంతో పాటు చపాతీ పెట్టేశాను. ప్లేట్ కలర్ఫుల్గా ఉండటమే కాకుండా ఆయిల్ లేకుండా హెల్దీగా అయిపోయింది.
ఇప్పుడు వరకు అన్ని రెసిపీస్ కూడా వెజిటేబుల్స్తోనే చేసాం కదా, హెల్త్కి ఆకుకూరలు కూడా మంచిది కదా. ఇప్పుడు ఆకుకూరలతో చేద్దాము రెసిపీని ఆయిల్ లేకుండా. ఈ ఆయిల్ లేకుండా చేసుకునే రెసిపీస్ వినటానికి కొంచెం కొత్తగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు వరకు మనం తిన్న ఫుడ్ అంతా కూడా ఆయిల్తో చేసినవే. ఇలా ఆయిల్ లేకుండా వండుకునే రెసిపీస్ అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా మన బాడీకి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలి. ఒకేసారి హెల్తీ కదా అని వారం మొత్తం ఆయిల్ లేకుండానే తిన్నామంటే ఒక త్రీ డేస్లోనే మనకి మంచిగా స్పైసీ ఫుడ్, ఆయిల్ ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది. అందుకే కొద్ది కొద్దిగా తింటూ ఉంటే మనకి కూడా టేస్ట్ అంటే బ్యాలెన్స్ అవుతున్నట్టు అనిపిస్తుంటుంది. ఇందులో ఫస్ట్ జీలకర్ర, వెల్లుల్లి వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా వాటర్ వేసాను. ఆ తర్వాత వాటర్ అంతా దగ్గరకు వచ్చేసిన తర్వాత కట్ చేసిన పాలకూర వేసుకోవాలి. నేనైతే పాలకూర ఇలా సింపుల్గానే చేస్తాను, మీరు ఇంకేమైనా కావాలంటే వేసుకోవచ్చు. పాలకూర వేసిన ఒక టూ మినిట్స్కి అది దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇందులో సాల్ట్ మాత్రం చెక్ చేసుకుని వేసుకోవాలి. నేను మాత్రం కొద్దిగా ఎక్కువగానే వేసాను. పాలకూరలో కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి.
అది
ఫ్రై అయ్యేసరికి మొత్తం ఆకుకూరకంతా కూడా అది బాగా పట్టేస్తుంది. ఇది ఉడుకుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది.
ఇది.
ఆకుకూర అంతా వాటర్ లేకుండా దగ్గరకు వచ్చేస్తే ఇంకా పాలకూర రెడీ అయినట్టే. ఈసారి సలాడ్లోకి చోలేతో చేశాను. అందులో సాల్ట్, నిమ్మరసం, పెప్పర్ వేస్తాం కదా, బాగుంటుంది. ఆయిల్ లేకుండా చేసినటువంటి పాలకూర కూడా పెట్టేశాను. ఇంకా దీంతో పాటు నేను నార్మల్ గోధుమ పిండితో చేసిన చపాతీ పెట్టాను. మనకు కావాలి అంటే మల్టీగ్రెయిన్ చపాతీ లేదంటే జొన్న పిండితో చేసినటువంటి చపాతీనైనా చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకైనా సరే బాగుంటుంది. ఇప్పుడు వరకు మనం చూసిన అన్ని రెసిపీస్లో కూడా వెజిటేబుల్స్, ఆకుకూరలు ఉన్నాయి కదా. మరి పప్పు లేకపోతే ఎలాగా, ఆయిల్ లేకుండా ఇప్పుడు పప్పునైతే చేసేసుకుందాము. పప్పుతో పాటు కాంబినేషన్గా ఆలు ఫ్రై కూడా చేసుకుందాం, అది కూడా ఆయిల్ లేకుండానే. నేను ఇప్పుడైతే టమాటా పప్పుని చేస్తున్నాను కాబట్టి కందిపప్పుని ఒక గ్లాసు వాష్ చేసి కుక్కర్లో వేసేసాను. దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ వేసేసి చాప్ చేసుకున్నటువంటి ఆనియన్, మిర్చి, టమాటా కూడా వేసేసాను. కొద్దిగా చింతపండుతో పాటు రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు కూడా వేసేసాను. ఇంగువ వాడుతున్నట్టయితే ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వేయించుకోవాలి. అది విజిల్ వేసేలోపు మనం ఆలు ఫ్రై చేసేసుకుందాము. ప్యాన్లోకి ఉడికించిన బంగాళదుంప చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, లేదంటే మొత్తం మాడిపోతుంది. మనకి కావాలి అంటే ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఖాళీ మసాలాలు కలిపేసి వేసేసాను. కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే ఆలు ఫ్రై రెడీ అయిపోతుంది. అది ఫ్రై అయ్యేలోపు పప్పు కూడా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి మొత్తం కలిపేసి పోపు పెట్టేసుకుందాము. ప్యాన్ లో ఇప్పుడు ఆయిల్ లేకుండా మనం పోపు పెట్టుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్నటువంటి వెల్లుల్లితో పాటు పప్పులో వేసుకునే పోపు దినుసులు అన్ని కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. ఇది తొందరగా ఫాస్ట్ గా ఫ్రై అయిపోతాయి, మాడిపోకుండా చూసుకోవాలి. వెల్లుల్లి చూసారా ఫ్రై అయిపోయింది. ఇంకా ఆవాలు కూడా చిటపటలు అంటున్నాయి. దీన్ని పక్కకు తీసేసి ఉడికించిన పప్పులో వేసేసుకోవాలి. మనకి కావాలి అంటే ఉడికించే ముందే వీటిని ఫ్రై చేసుకొని విజిల్స్ వేయించుకోవచ్చు. అవి ఎలాగో ఫ్రై అయిపోయాయి కాబట్టి కొత్తిమీర, కరివేపాకు వేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేద్దాము. ఈ రెసిపీస్ బాగుంటాయో లేదో అని డౌట్ ఉన్నప్పుడు ఇందులో ఏ రెసిపీ అయినా సరే కొంచెం క్వాంటిటీలో చేసుకుంటే మనకి నచ్చితే ఇంకా చాలా రెసిపీస్ ని ట్రై చేయొచ్చు. పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పులోకి అప్పడాలు లేకపోతే ఎలాగా, ఇప్పుడు అప్పడాలు అయితే ఫ్రై చేసుకుందాము. ఓవెన్ లో అప్పడాలు పెట్టేసి forty seconds to one minute అలా టైం సెట్ చేసుకుంటే అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి. అప్పడాలు చూసారా భలే క్రిస్పీగా వచ్చాయి కదా. ఆయిల్ లేకుండా పప్పు, ఆలు ఫ్రై, అప్పడాలు, రైస్ అంతా లంచ్కి అయితే రెడీ అయిపోయాయి. ఆయిల్ లేకుండా నేను ట్రై చేసిన అన్ని రెసిపీస్ని కూడా మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.